ఇంతకు ముందు వీడియోలో మనం చార్ధామ్ యాత్రలో మొదటి స్థలమైన యమునోత్రి గురించి మరియు యమునోత్రిలో చూడవలసిన ప్రదేశాల గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు చార్ధామ్ యాత్రలో రెండవ స్థలమైన గంగోత్రి గురించి మరియు గంగోత్రిలో చూడవలసిన ప్రదేశాలు ఏమేమి ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. చార్ధామ్ యాత్రలో అతి సులభతరంగా చేరగలిగిన ప్రదేశం ఈ గంగోత్రి. ఇది ఉత్తరాఖండ్ రాష్ట్రంలోని ఉత్తరకాశీ జిల్లాలో ఉన్న ఒక ప్రముఖ పుణ్యక్షేత్రం. ఇది సముద్ర మట్టానికి 3750 మీటర్ల ఎత్తున హిమాలయాల పర్వత శ్రేణులలో భగీరథి నది ఒడ్డున ఉన్నది. ఢిల్లీ నుంచి బస్సులో ఋషికేశ్కి చేరుకోవాలి. అక్కడి నుంచి దేవప్రయాగ, ధరసూల మీదుగా భాగీరథి తీరం వెంటే సుమారు 125 కిలోమీటర్ల దూరం ప్రయాణించి ఉత్తరకాశీని చేరుకోవాలి. ఉత్తరకాశీ నుంచి బస్సులో గంగోత్రిని చేరుకోవచ్చు. నదులన్నింటిలోనూ గంగానది పరమ పవిత్రమైన నది. ఈ నది స్వచ్ఛతకు నిదర్శనం. మనం చేసిన పాపాలను ఈ నది ప్రక్షాళన చేస్తుంది. ఈ నది విష్ణు భగవానుని పాదాల నుండి ఉద్భవించింది. భగీరథుడి తీవ్ర తపశ్శక్తి ద్వారా ఉద్భవించిన గంగా 18 కిలోమీటర్ల దూరం ప్రయాణించి గోముఖం అనే చోట నేల మీదకి దూకుతుంది. గంగోత్రి దగ్గర గంగానది సుమారు 50 లేక 60 అడుగుల వెడల్పు ఉంటుంది. నిజానికి గంగ మొట్టమొదటగా నేల మీదకు దిగింది ఈ గంగోత్రి దగ్గరే. కానీ కలియుగంలో మానవుల పాపం పెరిగిపోయిన కొద్దీ గంగామాత కొద్ది కొద్దిగా వెనుకకు జరుగుతూ పోతుంటుందని, అలా ఇప్పటికీ గోముఖ్ అని పిలువబడే స్థలం వరకు వెనకకు వెళ్ళిందని, కలియుగం పూర్తయ్యేటప్పటికీ పూర్తిగా కనిపించకుండా పోతుందని పండితులు అంటుంటారు. గోముఖం నుంచి ఈ గంగోత్రి వరకు ప్రవహిస్తూ వచ్చిన ఈ గంగానది ప్రవాహం తల్లి గర్భంలో నుంచి అప్పుడే భూమి మీద పడిన శిశువు లాంటిది. అంటే గోముఖం నుంచి ఈ గంగోత్రి చేరే వరకు ఈ ప్రవాహంలోని నీటికి ఎక్కడ మానవ స్పర్శ అంటదు. అందువల్ల రామేశ్వరంలోని రామలింగేశ్వర స్వామికి చేసే నిత్యాభిషేకం ఈ గంగోత్రి నుంచి తీసుకువెళ్లిన నీటితోనే చేస్తారు. స్నానఘట్టాలకు పైన అంటే నది ఒడ్డున ఉన్న ప్రధాన వీధికి చివరగా గంగామాత పవిత్ర ఆలయం ఉంటుంది. ఇక్కడ ఈ ఆలయాన్ని మొదటగా అమర్ సింగ్ థాపా అనే నేపాలీ సైనికాధికారి నిర్మించాడు. ఆ తర్వాత అది కొంత శిథిలమవ్వగా తిరిగి జైపూర్కి చెందిన రాణా వంశస్థులు ప్రస్తుతం ఉన్న ఆలయం నిర్మింపజేశారు. వెన్నలాంటి తెల్ల చలువరాయితో ఈ ఆలయం నిర్మించబడింది. విశాలమైన ప్రాంగణంలో పడమర వైపు ఈ ఆలయం ఉంటుంది. ఆలయం లోపల ముందు భాగంలో ఒక మండపం, లోపల 3 గర్భాలయాలు, మధ్య ఆలయంలో ప్రధానమైన గంగామాత విగ్రహమూర్తి, పక్కనే ఉన్న మందిరాలలో యమున, సరస్వతి, లక్ష్మి, పార్వతి, అన్నపూర్ణల విగ్రహమూర్తులు ఉంటాయి. ఆలయానికి పక్కగా కటకటాలతో మూసి ఉన్న గదిలాంటి దానిలో ఒక చిన్న రాతి వేదిక ఉంది. దీనిని భగీరథ శిల అంటారు. ఈ శిల మీదనే కూర్చొని భగీరథుడు గంగను గూర్చి తపస్సు చేశాడని స్థల పురాణం. ఆలయ ప్రాంగణంలోనే శివుడు, వినాయకుడు, ఆంజనేయుడు మొదలగు దేవతామూర్తులకు చిన్న చిన్న ఆలయాలు కూడా ఉన్నాయి. ఈ ఆలయంలో ప్రతిరోజు ఉదయం 6 గంటలకు, మధ్యాహ్నం 12 గంటలకు, తిరిగి సాయంత్రం 7 గంటలకు గంగామాతకు హారతి ఇస్తారు. ఈ ఆలయం మధ్యాహ్నం 1 గంట నుండి 2 వరకు మాత్రమే మూసి ఉంటుంది. మిగతా సమయాలలో ఎప్పుడైనా దర్శనం చేసుకోవచ్చు.
యమునోత్రిలో లాగానే ఈ ఆలయాన్ని కూడా దీపావళి మర్నాడు మూసి తిరిగి అక్షయ తృతీయ నాడు తెరుస్తారు. గంగామాత దర్శనం సర్వపాపహరణమని భక్తులు తలుస్తారు. ఈ గంగోత్రిలో యమునోత్రి కంటే చూడవలసిన ప్రదేశాలు కొంచెం ఎక్కువగానే ఉంటాయి. వాటిలో మొదటిది గౌరీకుండ్. గంగాదేవి ఆలయం నుండి కింద ఉన్న నది వరకు వచ్చి వంతెన దాటి అవతల పక్కకు వెళితే అక్కడ కొన్ని చూడదగ్గ ప్రదేశాలు ఉన్నాయి. అందులో ఒకటి గౌరీకుండ్. స్థల పురాణంలో ఇది గౌరీ తీర్థమని కూడా పిలువబడింది. వంతెన దాటి నది ఒడ్డునే సుమారు 2 ఫర్లాంగుల దూరం వెళితే అక్కడ గంగ సన్నటి పాయలాగా ఉండి సుమారు 10 అడుగుల ఎత్తు నుండి ఉధృతంగా క్రిందకు దూకుతుంది. త్రేతాయుగంలో ఒకసారి ఈ ప్రదేశం దగ్గర పార్వతీదేవి తనకు ఒక కుమారుడు కలగాలని దీక్షతో తపస్సు చేయగా ఆ తపస్సు ఫలితంగా ఆమెకు కుమారస్వామి జన్మించాడు. ఈ ప్రదేశంలో మట్టి ఎర్రగా సింధూరంలాగా ఉంటుంది. ఇచ్చట స్నానం చేసిన ఈ మట్టిని నుదుట తిలకంగా ధరిస్తే శుభం కలుగుతుందని భక్తుల నమ్మకం. ఇక తర్వాతది సూర్యకుండ్. ఈ గౌరీ తీర్థానికి ఎగువగా మరొక 25 గజాల దూరంలో గంగా ప్రవాహం మరొక రాతి మీద నుండి కిందకు జాలువారుతుంది. ఆ ప్రదేశంలో కింద ఉన్న రాళ్లు ఒక తొట్టి వంటి ఆకారంలో పరుచుకుని స్థిరంగా ఉండటంతో దీనిని కుండ్ అంటారు. తర్వాత ప్రదేశం పాండవ గుహ. గౌరీకుండ్ నుంచి సుమారు 1.5 కిలోమీటర్ల దూరంలో ఒక చిన్న కొండ మొదట్లో ఒక గుహ ఉంటుంది. దీనిని పాండవ గుహ అంటారు. పంచపాండవులు తమ వనవాస కాలంలో ఈ గుహలో కొన్నాళ్ళు గడిపిన ప్రదేశంగా దీనిని చెప్తూ ఉంటారు. తర్వాతది వినాయక ద్వారం. గౌరీకుండ్ నుంచి 3 కిలోమీటర్ల దూరంలో వినాయక ద్వారం అనే ఒక ప్రదేశం ఉంటుంది. ఈ ప్రాంతంలో పార్వతీదేవి తన వంటి మీద నలుగుపిండితో వినాయకుడిని సృష్టించడము, శివుడు అతని తల నరకడము, తర్వాత ఆ మొండెమునకు గజాసురుని తల అతికించడము మొదలగు సంఘటనలు జరిగిన ప్రదేశం ఇదేనని భక్తులు నమ్ముతారు. ఇక తర్వాతది దేవగంగ. గంగోత్రి నుంచి గోముఖానికి వెళ్లే మార్గం చాలా ఇరుకుగా ఉంటుంది. గంగోత్రి నుంచి సుమారు 2.5 లేక 3 కిలోమీటర్ల దూరం వెళ్ళిన తర్వాత కొంచెం సమతలంగా ఉన్న ప్రదేశం వస్తుంది. అక్కడ గంగానది మన కళ్ల ముందే నేల మీదుగా ప్రవహిస్తూ ఉంటుంది. ఇక్కడ ప్రవాహానికి అడ్డంగా 2 కొయ్య దుంగలు వేసి ఉంటాయి. ఇక్కడ పారుతున్న ఈ నదీ ప్రాంతాన్ని దేవగంగా అంటారు. ఒకప్పుడు ధర్మరాజు ఈ ప్రదేశం నుంచి వెళుతూ తన తమ్ములతోనూ ద్రౌపదితోనూ కలిసి ఈ ప్రదేశంలో స్నానం చేశారని స్థల పురాణం తెలియజేస్తుంది. తర్వాత ప్రాంతం చీడ్బాసా. దేవగంగా దాటిన తర్వాత మరొక 6 కిలోమీటర్ల దూరం వెళితే కొంచెం సమతలంగా ఉన్న ప్రదేశం వస్తుంది. దీనిని చీడ్బాసా అంటారు. ఇక్కడ చీడ్ అంటే ఒక రకం చెట్లకు, బాస అంటే నివాస స్థానము అని అర్థం. ఇది గంగోత్రికి గోముఖ్ సరిగ్గా మధ్య భాగంలో అంటే 9 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. గోముఖ్ వెళ్ళేటప్పుడు కానీ అక్కడి నుంచి తిరిగి వచ్చేటప్పుడు కానీ చీకటి పడి రాత్రి బస చేయవలసి వస్తే ఇక్కడ గుడారాలు కూడా అందుబాటులో ఉంటాయి. చీడ్ బాసా నుంచి గోముఖ్ వరకు మరొక 9 కిలోమీటర్ల దూరం ఉన్న మార్గం చాలా కష్టతరంగా ఉంటుంది. చీడ్బాసా దాటి సుమారు 2 కిలోమీటర్ల దూరం వెళ్ళిన తర్వాత కుడివైపున ఉన్న కొండల మధ్యలో నుండి పూర్తిగా మంచుతో కప్పబడి తెల్లగా వెండిలాగా మెరుస్తూ ఉండే ఒక కొండ శిఖరం కనిపిస్తూ ఉంటుంది.
దీనిని శివలింగ పర్వతం అంటారు. అటుపక్క ఇటుపక్క ఉన్న కొండలను ఏమాత్రం తాకకుండా ఈ పర్వతం దానికదే నిటారుగా నిలబడినట్లు ఉంటుంది. శిఖరభాగం శంఖంలాగా కొనతేలి తెల్లగా మెరుస్తూ ఉంటుంది. ఆ పర్వత పాదభాగం దగ్గరే గంగా నది జన్మించింది. ఇక తర్వాత ప్రదేశం గోముఖం. గంగోత్రి నుంచి గోముఖం వరకు 18 కిలోమీటర్ల దూరం ఉంటుంది. నిజానికి అక్కడి నుంచి కూడా మరొక 3 కిలోమీటర్ల దూరం వెళితే గాని గంగ జన్మించిన ప్రదేశం కనిపించదు. అయితే అక్కడకు అందరూ వెళ్ళలేరు. గోముఖం వరకే వెళ్ళటం సాధ్యమవుతుంది. అందువల్ల కొంతమంది గోముఖాన్ని మాత్రం దర్శిస్తారు. గోముఖం అని పిలువబడే ప్రదేశం సముద్ర మట్టాన్ని నుంచి 14,416 అడుగుల ఎత్తున ఉన్నది. అక్కడ భూమి కొంచెం చదునుగా సమతలంగా ఉంటుంది. ఇక్కడ గంగానది సుమారు 10 అడుగుల వెడల్పు ఉంటుంది. గంగానది గోముఖం దగ్గర పుట్టిందని చెప్పబడినా ఇక్కడ కూడా అది చిన్న కాలువలాగే ప్రవహిస్తూనే ఉంటుంది. ఇక్కడ నుంచి కాలిబాట ఒకటి ఉంటుంది. కాలిబాట వెంట నడుస్తూ వెళితే నది చివరికి మూసుకుపోయినట్లు ఉంటుంది. అక్కడ నదికి అడ్డంగా ఒక చిన్న కొండ వంటి పెద్ద రాయి ఉంటుంది. ఆ బండ అడుగు భాగంలో సుమారు 10 నుంచి 12 అడుగుల వెడల్పు, 5 లేక 6 అడుగుల ఎత్తు ఉన్న రంధ్రం ఉంది. ఆ రంధ్రంలో నుండి విపరీతమైన వేగంతో ఉధృతంగా బయటకు పరుగులు వేస్తూ వస్తున్న ప్రవాహమే పవిత్ర గంగాజలం. ఆ రంధ్రం ఆకారం తెరిచి ఉంచిన ఆవు మూతి వలె ఉంటుంది. అందువల్ల దానికి గోముఖ్ అనే పేరు స్థిరపడింది. ఇది మనుషులు చేసిన శిల్పం కాదు, ప్రకృతి సహజంగా ఏర్పడిన రూపం. ఆ గోముఖంలో నుండి బయటకు దూకుతున్న గంగా ప్రవాహాన్ని చూస్తూ ఉంటే వింత అనుభూతి కలగక మానదు. ఇక చివరి ప్రదేశం తపోవన్. గంగానది పుట్టిన చోటు నిజానికి గోముఖం కాదు. గోముఖం ఉన్న పెద్ద రాతి మీదుగా పైకి వెళ్ళి అక్కడి నుంచి 5 కిలోమీటర్ల దూరం వెళితే అక్కడ తపోవన్ అనే ప్రదేశం ఉంటుంది. గంగానది యొక్క అసలైన జన్మస్థానం ఆ తపోవన్లోనేనని విజ్ఞులు చెబుతూ ఉంటారు. దీనినే విష్ణుపాదం అని కూడా అంటుంటారు. కానీ ఇక్కడికి వెళ్ళడం ఎవరికీ సాధ్యపడదు. చూశారు కదా, ఇది గంగ పుట్టిన స్థానమైన గంగోత్రి మరియు గంగోత్రిలోని చూడవలసిన ప్రదేశాల యొక్క ప్రాముఖ్యత మరియు విశిష్టత. ఇక తర్వాత వీడియోలో చార్ధామ్ క్షేత్రాలలో మూడవది అయిన బద్రీనాథ్ క్షేత్రం గురించి తెలుసుకుందాం. మీరు ఇప్పటి వరకు చార్ధామ్లలో మొదటి యాత్ర అయిన యమునోత్రి గురించి చూడకపోతే మన ఛానల్లో వీడియో ఉంది, వెంటనే చూసేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్ చేయడం మర్చిపోవద్దు.